హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి అన్నదాత సుఖీభవ స్కీమ్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయ్యింది. చాలామంది ఇప్పటి వరకు రైతు భరోసా అదేవిధంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ సంబంధించిన మొదటి విడతల డబ్బులను పదివేల రూపాయలు విడుదల కాబోతున్నాయి. పదివేల రూపాయలు విడుదల కావాలంటే సరిగా ఈ జిరాక్స్లు అయితే మీరు దగ్గర పెట్టుకోవాలి. వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే జిరాక్స్లు ఇవ్వాలి. ఈ జిరాక్స్లు ఇచ్చిన వారికి మొదటి విడత డబ్బులు రిలీజ్ కాబోతున్నాయి. అంటే మొత్తం మనకు డబ్బులు ఇరవై ఇరవై వేల రూపాయలు మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా ఇస్తారు. మొదటి విడత డబ్బుల్లో ఎంత ఇవ్వబోతున్నారో అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ మీకు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఈ వీడియో చేసినా మీకు ఫస్ట్ మీరే చూడవచ్చు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, కౌ కౌలు రైతులు, అలాగే పొలాలు కొన్నవాళ్ళు, పొలాలు ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులను అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఈ మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వదు. మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే. పద్నాలుగు వేల రూపాయలు మొదటి విడత ఏడు వేల రూపాయలు వెంటనే మనకు మొదటి విడతగా రిలీజ్ చేయబోతున్నారు. ఏడు వేల రూపాయలు అనేటివి అంటే మొత్తం ఉన్నటువంటి పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతలుగా చేయబోతున్నారు. దాదాపుగా యాభై లక్షల మంది పైగా మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. అప్లై చేసుకోవాలి. దీనికి కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలో కానీ సచివాలయాల్లో కానీ మీ మీకు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అయితే అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అయితే మొత్తం ఉన్నటువంటి పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతలుగా రిలీజ్ చేయబోతున్నారు. ఒక్కో విడతకు ఏడు వేల రూపాయలు చొప్పున మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రిలీజ్ చేయబోతున్నారు. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మిగతా అమౌంట్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ విడతలుగా రిలీజ్ చేస్తారు. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే వచ్చే డబ్బులను ఇరవై వేల రూపాయలను మాత్రమే వస్తుంది. మిగతా అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మూడు విడతలుగా ఇరవై రెండు వేలు చొప్పున మొత్తం ఆరు నెల విడతలుగా రిలీజ్ అవుతాయి. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీరు దీనికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి పాస్బుక్ జిరాక్స్లు కానీ ఇవి కానీ, అలాగే మీకు సంబంధించిన వంటి పొలాల డాక్యుమెంట్ జిరాక్స్ కాపీ కాపీసులు, అలాగే మీకు సంబంధించినటువంటి ఇన్కమ్ క్యాష్ ఇవన్నీ కూడా మీరు అటాచ్గా చేసి వాళ్ళు వచ్చినప్పుడు రైతు భరోసా కేంద్రం నుంచి వచ్చి అడిగినప్పుడు కానీ, ఒకవేళ మీరే డైరెక్ట్గా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ జిరాక్స్లు అయితే కంపల్సరిగా ఉండాలి.